ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు రాజ్ కుమార్ బృందావనం. ఇంతకుముందు రేష్మాస్ బ్యానర్ మీద ఆ, విజయేంద్ర ప్రసాద్ గారితో శ్రీవల్లి మూవీ చేసామండి. ఇప్పుడు స్నాప్ అండ్ క్లాప్ అనే ఎంటర్టైన్మెంట్స్ అనే ఒక బ్యానర్ మీద చేస్తున్నామండి. ఆ, ఇది కూడా మా మా కంపెనీయేనండి. ఇది ఈ బ్యానర్ మాదే. ఇది కూడా గ్యాంబులర్స్ అనే మూవీ చేస్తున్నాం. సంగీత్ శోభన్ గారు నటించారు. ఆ, ఇది చాలా బాగా వచ్చిందండి. Class and mass entertainer. అందరూ చూసి ఆశీర్వదించాలని కోరుచున్నాను. ప్రెస్ వాళ్ళు కూడా ఇంతకుముందు మమ్మల్ని బాగా ఆదరించారు శ్రీవల్లి చేసినప్పుడు. ఇప్పుడు కూడా కొంచెం బాగా ఆదరిస్తారని అను- అనుకుంటున్నాను. Thank you అండి.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. అంటే మేము రేష్మాస్ బ్యానర్ మీద విజయేంద్ర ప్రసాద్ గారి దర్శకత్వంలో శ్రీవల్లి అని ఒక మూవీ తీసాము, మీ అందరికీ తెలుసు. అప్పుడు మీరు అందరూ వచ్చి చాలా మాకు చాలా కోఆపరేట్ చేసి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. రెండో ప్రయత్నంగా మేము ఇప్పుడు ఈ సినిమా తీసామండి, గ్యాంబ్లర్స్. అయితే మాకు కేఎస్కే చైతన్య అని ఒక డెబ్యూ డైరెక్టర్ గారు కొంచెము యంగ్ మైండ్తో తీయాలనే ఉద్దేశంతో ఈ సినిమా తీసామండి. గ్యాంబ్లర్స్ అనేది మీరు చూస్తే దాని గురించి మీకు అర్థమవుతుంది. ఈ గ్యాంబ్లర్స్ మూవీలో మీకు అన్ని రకాల నవరసాలు ఉండేలాగా మేము ప్లాన్ చేసాము. మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, ఫైట్స్ ఉంటాయి, మొత్తం ఉండేలాగా మేము ప్లాన్ చేసామండి. మీరు పాత్రికేయులుగా మీరు మీడియా అంతా లాస్ట్ టైం ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. సో ఈ గ్యాంబ్లర్స్ తర్వాత కూడా మేము అంటే మేము అప్పటి నుంచి శ్రీవల్లి సినిమా తర్వాత కూడా మేము మూవీస్ చేయాలని కథలు వింటూ వచ్చామండి. కాకపోతే ఏంటంటే మధ్యలో కొంచెం కోవిడ్ వచ్చి మాకు కొంచెం అంతరాయం కలిగించింది. మా రేష్మా స్టూడియోస్ కథలు చెప్పడానికి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు, మా ఆఫీస్ అక్కడే ఉంది అప్పటి నుంచి ఇప్పటిదాకా. సో కొన్ని కొన్ని మంచి సినిమాలు ఇంకా వేరే సినిమాలు కూడా ప్లాన్ చేశాము. సో దానికి ముందుగా మేము గ్యాంబ్లర్స్ అనేది వర్కౌట్ అవ్వడం జరిగింది. దీని తర్వాత కూడా మేము కొంచెం విగరస్గానే చేయాలని అనుకుంటున్నాము. అయితే మీ అందరి కోఆపరేషన్ నాకు చాలా అవసరం అండి. ఎందుకంటే మా లాంటి కొత్త నిర్మాతలు, చిన్న నిర్మాతల్ని మీ సహకారం లేనిదే మేము పైకి రావడం అనేది చాలా కష్టం. ఇందులో సినిమా గురించి చెప్పాలంటే ఒక డిఫరెంట్ సంగీత్ శోభన్ చూస్తారు. ఆ అబ్బాయి యాక్షన్ కానీ అబ్బాయి పెర్ఫార్మెన్స్ కానీ విరగదీసేసాడండి. అలాగే ఇందులో వేసిన మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు అందరూ చూస్తే తెలుస్తుందండి, మూవీ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుస్తుందండి. మేము తీసుకున్న టెక్నీషియన్స్ కూడా ఒక స్పెషల్గానే తీసుకున్నాము.
సో ఒక ప్రయత్నం మేము చేసామండి. బయటకు వచ్చిన తర్వాత దాని రిజల్ట్ మాకు కావాలి. మీరు ఎవరైనా కొత్త దర్శకులు కానీ ఇంకా ఎవరైనా యంగ్ మైండ్ తోటి కొత్త స్టోరీస్ తోటి రావాలంటే రేష్మా స్టూడియోస్ని అప్రోచ్ అవ్వచ్చండి. మీ మీడియా ద్వారా నేను అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కమర్షియల్ సినిమాలు మామూలుగా తీయాలని అనుకున్నాము, తీస్తాము కూడా. అలాగే దాని సైడ్ బై నాకు స్నాప్ అండ్ క్లాప్ మీద ఇలా కొత్త డైరెక్టర్స్ తోటి కొత్త కథలు చేయాలని ఒక కోరిక ఉండింది. సో మాకు పెద్ద ప్రాజెక్ట్స్ కూడా అనౌన్స్ చేస్తాం త్వరలోనే. అప్పుడు కూడా మీ అందరి సహకారం మాకు ఇలాగే ఉండాలని, కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ మీడియా మిత్రులందరూ వచ్చి ఇక్కడ మా ట్రైలర్ లాంచ్కి వచ్చి మమ్మల్ని ఇలా ఆశీర్వదించినందుకు చాలా thanks అండి. మాకు మైత్రి మూవీ మేకర్స్ చాలా కోఆపరేట్ చేస్తున్నారు. నైజాం అంతా కూడా వాళ్ళు రిలీజ్ చేసి పెడుతున్నారు. ఈ మీడియా పరంగా మాకు మైత్రి వాళ్ళకి చాలా thanks చెప్తున్నానండి. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు మనది శ్రీవల్లికి వాళ్ళే చేశారండి, ఇప్పుడు వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళ కోఆపరేషన్ చాలా బాగుందండి. So I I I thank my Mythri and Aditya మ్యూజిక్ని చాలా రుణపడి ఉంటాను నేను. వాళ్ళు చాలా thanks చెప్తున్నానండి. అలాగే రేష్మాస్ మీద వచ్చే మిగతా ప్రాజెక్ట్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయని నేను అందరికీ తెలియజేసుకుంటున్నానండి. మేడం జూన్ సిక్స్త్న ఇది థియేటర్స్లోకి వస్తుందండి. సో మీరు అందరూ దాన్ని చూసి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి. అలాగే సినిమాలో క్లైమాక్స్లో ఉన్న ఫైట్స్ కానీ అంజీ మాస్టర్ గారు చేశారు, అసలు చాలా బాగుంటాయి. గన్స్ తోటి ఒక మంచి ఫైట్స్ కంపోజ్ చేసి పెట్టారు మాకు. అంటే సినిమా మొదటి నుంచి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సార్. మొదటి నుంచి ఏ క్యారెక్టర్స్ అయితే ఎంటర్ అవుతూ ఉంటాయో లాస్ట్కి వచ్చేసరికి ప్రతి క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్ ఆర్క్ అనేది ఉంటుంది మా సినిమాలో. సో ప్రతి క్యారెక్టర్కి ఒక పర్పస్ ఉంటుంది. అలాగే క్లైమాక్స్లో వచ్చే ఫైట్ కూడా అసలు చాలా బీభత్సంగా ఉంటుందండి. సో మీ అందరూ ఒక కొత్త సంగీత్ని అలాగే కొత్త యాక్టర్స్ని ఎవరెవరు యాక్ట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఇదివరకు చూసిన దానికంటే మా దాంట్లో పెర్ఫార్మెన్స్ని మీకు కొత్తగా కనపడుతుంది. సో మీరందరూ కూడా ఎందుకంటే మీడియా అనేది ఒక ప్రొడ్యూసర్కి ఒక ప్రేక్షకుడికి మధ్యలో ఉండే మీడియా అండి. అది ఒక ఏమంటారు ఒక మీడియా మీడియేటర్స్ మీరే మీరు. సో మీ ద్వారా ప్రేక్షకుల దగ్గరికి మేము వెళ్ళాలని కోరుకుంటున్నాము. మా గురించి మంచి ప్రేక్షకులకు మంచి అభిప్రాయం కలిగేలాగా మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నానండి.
మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. ఆ, నా పేరు కేఎస్కే చైతన్య. ఆ, నాకు సునీత మేడం అండ్ రాజ్ కుమార్ గారు స్టోరీ చెప్పంగానే వెంటనే ఒప్పుకున్నారు. స్టోరీ వినంగానే వాళ్ళు ఎంత ఎగ్జైట్ అయ్యారో మీరందరూ కూడా చూసినప్పుడు అంతే ఎగ్జైట్ అవుతారు అనుకుంటున్నాను. It's a full package అండి, చాలా బాగుంటుంది. తెలుగు ఇమోషన్స్ కానీ, తెలుగు ఫీలింగ్స్ కానీ, కామెడీ కానీ, గ్లామర్ కానీ అన్ని ఎలిమెంట్స్ కలిపి దీన్ని చేసాము. హోల్ అండ్ సోల్ మీరు అందరూ ఫ్యామిలీస్తో వచ్చి హ్యాపీగా థియేటర్స్లో ఎంజాయ్ చేయొచ్చు.
టీమ్గా కూడా మేము చాలా కష్టపడ్డామండి. We're all youngsters. మా డిఓపి ప్రేమ్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ శశాంక్ కానీ, మాకు ఫైట్స్ అంజీ మాస్టర్ చేశారు. ఆ, చాలా బాగుంటుందండి ఫిలిం మొత్తం, మీరు ఎంగేజ్ అవుతారు. అండ్ లాస్ట్ ట్వంటీ మినిట్స్, మామూలుగా అందరూ first twenty minutes, first ten minutes miss అవుద్ది అంటారు, but I'm telling last twenty ten minutes మీకు చాలా చాలా హైప్ తీసుకొస్తుంది మూవీకి. సో యా అండి, ఇంకా నా ఎవరిన పేర్లు మర్చిపోయినా నా టెక్నీషియన్స్ కానీ, నా యాక్టర్స్ కానీ, సంగీత్ కానీ, సంగీత్ ఇప్పటిదాకా మనం ఒక యాంగిల్లో చూసాము, సంగీత్ పొటెన్షియల్ ఏంటో అందరికీ తెలీదు. మేము దాన్ని ఆల్రెడీ మేము చూసేసాము. జూన్ సిక్స్త్ మీరు కూడా చూస్తారు అనుకుంటున్నాము. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలండి.
ఈ సినిమాకి ఆయన అసలు ఎందుకు రాలేదు ఇప్పుడు ప్రెస్ మీట్కి?
అంటే యాక్చువల్గా మీకు తెలుసు, చిన్న సినిమాలకి డేట్స్ దొరకడమే కష్టం, రిలీజ్ డేట్స్. సో పెద్ద పెద్ద సినిమాల ముందు మాకు ఒక అనుకోకుండా ఒక డేట్ దొరికిందండి. సో మేము కొంచెము ప్రయర్గా ప్లాన్ చేసుకోవడానికి అంత వీలుగా లేకపోయింది. ఆ అబ్బాయి మీకు తెలుసు కదా, మ్యాడ్ స్క్వేర్ అని హిట్ అవ్వడం వల్ల ఆ అబ్బాయి వేరే స్కెడ్యూల్తో బిజీగా ఉన్నారు. వస్తారు సార్ తప్పకుండా. మా క్రూ అందరూ కూడా హీరో హీరోయిన్ అందరితో కలిపి మళ్ళీ ఒక ఈవెంట్ చేయాలనుకుంటున్నాము. జూన్ సిక్స్త్ అంటే మరీ దగ్గరగా ఉంది కదా సార్.
అవును.
సో అందుకని ఈ ఈవెంట్కి అందరూ అటెండ్ అవ్వలేకపోయారు. సో తప్పకుండా పెడతాం సార్, సంగీత్తో ఒక ఈవెంట్ తప్పకుండా ఉంటుంది. అంతే తప్పితే అంతకు మించి ప్రాబ్లం ఏం లేదు సార్. ఎందుకంటే అంతసేపు వెయిట్ చేసేంత టైం మా దగ్గర లేదు. జూన్ సిక్స్త్ మీకు తెలుసు కదా, ఆ సినిమా ప్రాబ్లమ్స్ మీకు తెలుసు కదా.
ఓకే. మ్యాడ్ మ్యాడ్ స్క్వేర్ మీరు చూసుంటారు.
అవునండి.
సంగీత్ శోభన్ ఇందులో కొత్తగా కనిపించబోతున్నారని కూడా చెప్పారు. ఏంటి అసలు ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు దాకా మీరు ఎక్కువ తనలో ఒక కామెడీ యాంగిల్ మాత్రమే చూశారు. ఇందులో ఒక పెర్ఫార్మెన్స్ వైజ్ ఆయన యాక్షన్ మేము చేసినప్పుడు చూస్తేనే, అంటే నేను ఒక ప్రేక్షకురాలుగా చెప్తున్నానండి, ఆయనలో ఈ యాంగిల్ ఉంది, ఎంత బాగా పెర్ఫామ్ చేయగలుగుతాడా అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. సో ఆ యాంగిల్ మీరు ఇందులో చూస్తారు, యాక్షన్ వైజ్ కానీ అతని పెర్ఫార్మెన్స్ వైజ్ కానీ. అసలు స్క్రీన్ మీద ఆ అబ్బాయి ఉంటే అసలు చించేసినట్టే చేస్తాడు సార్. నేను ఒక ప్రొడ్యూసర్గా చెప్పట్లేదు, ఒక ప్రేక్షకురాలుగా చెప్తున్నాను. సో చూసిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత మీరు అందరూ కూడా అదే చెప్తారు.
ఓకే. మేము ఒక వర్కింగ్ స్టిల్ చూసాం, అందులో విజయేంద్ర ప్రసాద్ గారు కనిపించారు. ఏంటి ఆయన ఏమైనా ఈ సినిమాకి చూసి సజెషన్స్ ఏమైనా ఇచ్చారా ఏంటి?
అవునండి. ఏం లేదు సార్. అంటే శ్రీవల్లి మేము ఆయనతో చేసిన వలన కొంచెము మీకు ఇదివరకే చెప్పాను, ఒక తండ్రి కూతురు రిలేషన్ లాంటిదండి. ఆయన ఎప్పుడు నాకు పితృ సమానులే. సో మేము ఏం చేసినా ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాము. సో సెకండ్ ప్రొడక్షన్గా అసలు యాక్చువల్గా ఎంతకంటే ముందు మీకు చెప్పాను కదా, ఇంకా ఎర్లీగానే మా సెకండ్ ప్రొడక్షన్ మొదలవ్వాల్సింది ఉండింది. ఈ కోవిడ్ వల్ల అది డిలే అయ్యిందండి. ఏదైనా మేము ఆయనకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాం. సో ఆయన అలాగే మా సెట్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారండి.
అంతేనండి. ఇప్పుడు ట్రైలర్లో ఏదైతే చెప్పాలనుకున్నామో అదే మేము సినిమా ముందు చెప్తున్నాము.
సో గ్యాంబ్లింగ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది. సో మేము గ్యాంబ్లింగ్ గ్యాంబ్లింగ్ని సపోర్ట్ చేయట్లేదు, అగెనెస్ట్ చేయట్లేదు. బట్ అసలు ఎలా ఉంటుంది గ్యాంబ్లింగ్ అనేది, ఎలా ఉంటుంది, లైఫ్స్ ఎలా మారిపోతాయి. ఇట్లా మీరు లిరికల్ వీడియో విన్నారు కదా, ఆ సాంగ్లో ఏదైతే కంటెంట్ చెప్దాం అనుకున్నామో సినిమాలో కూడా అదే ఫిలాసఫీ అండి. సో గ్యాంబ్లింగ్లో ఒక డైమండ్ పోయిన తర్వాత ఒక చాలా అదొక సీక్రెట్ క్లబ్, మీరు ఆ క్లబ్ని చాలా ఎక్కువసార్లు చూసుంటారు ట్రైలర్లో.
అవును.
సో అది సినిమాలో కొంచెం సేపు ఉన్నా సరే that's the main location అనమాట. అలాంటి ఒక లొకేషన్లోని ప్యాకాట్లో డైమండ్ కోల్పోతే దానికోసం మళ్ళీ ఎవరు వచ్చి- ఎవరు ఎలా వచ్చారు, ఈ ఇన్ని పాత్రలు మీకు కనిపిస్తున్నారు కదా, సో వీళ్ళందరికీ అసలు ఆ డైమండ్కి సంబంధం ఏంటి, ఈ సస్పెన్స్ అనేది వెళ్తున్న కొద్దీ అన్లాక్ అవుతూ ఉంటుందండి. బిగినింగ్ నుంచి ఎంగేజ్ చేస్తుంది ఆడియన్స్ని, క్యూరియాసిటీ ఎక్కడ డ్రాప్ కాదు. టువర్డ్స్ ఎండ్ మాత్రం అది చాలా పీక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో దాని మీద మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. So we're believing the film so much అనమాట. Thank you, thank you, thank
okay అండి, wish all the best team.
debut డైరెక్టర్గా ఇప్పటివరకు మీరు చాలా కథలు రాసుకుని ఉంటారు.
you.
ఇప్పుడు ఈ కథతోనే రావడానికి ఏమైనా రీజన్ ఉందా? ఏమన్నా అంటే ఏమన్నా ఇప్పుడు గ్యాంబ్లింగ్ గురించి ఏమైనా స్వీయ అనుభవాలు, చూసిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా దీంట్లో?
డెఫినెట్గా మన తెలుగు సినిమాలో ఎలిమెంట్స్ ఉంటాయో వాటన్నిటితో చేయాలని ఏ డైరెక్టర్కైనా ఉంటుందండి. నేను వాటిని కలుపుకుంటూ కొత్తగా ఏదైనా చెప్పొచ్చు అనే ఒక ఫీలింగ్ నాకు ఫస్ట్ నుంచి ఉందన్నమాట. సో దీంట్లో ఏది తక్కువ కాదు, బట్ బ్యాక్ డ్రాప్ చాలా ఫ్రెష్ అనిపిస్తుంది మీకు. ఆ సెటప్ కానీ అది కానీ ఏదైనా నేను ఒకటి కొత్తగా డిఫైన్ చేసుకోవాలి కదా, చాలా సినిమాలు వస్తున్నాయి ఈ రోజుల్లో. So how to make this film అని నేను వర్క్ చేశానండి. సో బేసికల్గా కథ చిట్నీడి విజయ్ గారని బాహుబలికి డైలాగ్స్ ఇచ్చారు. సో ఆయన కథ రాశారు. సో ఆయన రాజమౌళి స్కూల్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పల్స్ పట్టుకునే రాస్తారు. సో దాని మీద నేను ఒక ఇంట్రెస్టింగ్ బ్యాక్ డ్రాప్, దాని మీద గ్యాంబ్లింగ్, కాస్ట్యూమ్స్ బాగా వర్క్ చేసుకుని అశ్వంత్ బైరి అని చెప్పి గాజీ లాంటి పెద్ద పెద్ద సినిమాలు చేశాడు ఆయన. సో మ్యూజిక్ డైరెక్టర్ కూడా శశాంక్ అని ఏఆర్ రెహమాన్ స్కూల్లోని చేశాడు. నేను మేమంతా షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళమండి. సో మా టీమ్ టీమ్ అంతా కలిపి ఈ సినిమాలో ప్రతి విజువల్, ప్రతి షాట్ ఫ్రెష్గా ఉండాలని ఒక మంచి సినిమాని the best యాంగిల్లో ప్రజెంట్ చేసామండి. సో అది మీకు ట్రైలర్ చూస్తే అర్థమై ఉంటుంది, సినిమా చూసేటప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద కొంచెం ట్రెండింగ్ మన జరిగింది కదండి, ఒక ఇష్యూ జరిగింది కదా, దానికి సంబంధించింది ఏమైనా ఉంటుందా దీంట్లో ఏమైనా, లేకపోతే మన మెసేజ్ ఏమైనా ఉంటుందా దీంట్లో?
దీంట్లో మెసేజ్ అయితే ఉండదండి, కాకపోతే కాన్సిక్వెన్సెస్ ఏంటనే ఉంటాయి. సో ఇప్పుడు రీసెంట్గా ఐపీఎల్ కానీ లేకపోతే మీరు చెప్తున్నట్టు ప్రమోషన్స్ కానీ ఇవన్నీ ఏంటంటే గ్యాంబ్లింగ్ చేయమని చెప్తుంటాయి. మేము అలా ఏం చెప్పట్లేదు. గ్యాంబ్లింగ్ చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఈ జనరేషన్కి ఇప్పుడున్న ఆడియన్సెస్కి మనం ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్పే అంత లేదనుకుంటున్నాను నేను with social media and all. So cinema చూస్తే ఓహో ఇలా చేస్తే ఇలా అవుతుందా అని అర్థం చేసుకుంటాం. అండ్ మా కీ డైలాగ్ వచ్చేసి జూదం ఎక్కడ ఆపాలో తెలియాలి, యుద్ధం ఎక్కడ మొదలు పెట్టాలో తెలియాలి అని. సో యా అదే అదేనండి, ఏదైనా లిమిట్ దాటితే అది చెడ్డదే, అమృతం కూడా ఎక్కువ తాగితే మంచిది కాదంటారు.
ట్రైలర్లో డైలాగ్ ఇది బాగుంది.
సో అది అదే మేము ఫాలో అయ్యామండి. ఇది.
అలాంటి ప్రొడ్యూసర్ని ఎంకరేజ్ చేయడం అంతా అది మాకు నిజంగా ఒక ప్లస్ అనే అనుకోవాలండి. వాళ్ళైతే మూవీ ఏం చూడలేదు సార్. చూడకుండానే మేము వెళ్ళి రిక్వెస్ట్ చేసాము, స్టోరీ చూచాయిగా చెప్పాము సార్. దాన్ని బట్టి వాళ్ళకు కూడా మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని బహుశా ఒక మంచి ఇది ఉండొచ్చు. సో అందుకే నేను వాళ్ళు చాలా థ్యాంక్ఫుల్ అని చెప్తున్నాను సార్.
కదా! సో ఎన్ని థియేటర్స్‌లో రిలీజ్ చేస్తున్నారు ఓవరాల్‌గా ఓవరాల్‌గా?
అవునండి.
ఇంకా లిస్టు కంప్లీట్గా రాలేదు సార్ మనకి. నైజాం అంతా మైత్రి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు సార్, వేరే చోట వేరే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఒక టూ డేస్లో లిస్ట్ వస్తుంది సార్ మనకి.
అండ్ ఓకే. ట్రైలర్ అది చాలా బాగుంది చూడడానికి.
Thank you అండి.
అండ్ ఈ గ్యాంబ్లర్స్ ఇవన్నీ చూసుకుంటే మెయిన్గా ఎక్కువ ఇట్లాంటివన్నీ గోవా అటు సైడ్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇలాంటివన్నీ.
అవునండి.
సో ఇది మొత్తం అంటే ఇక్కడ జరుగుతున్నదా స్టోరీ, లేకపోతే గోవా అటు సైడా?
అంటే ఇది ఎక్కడ అనేది మనం స్పెసిఫిక్గా చెప్పలేదు సార్. అది ఒక సీక్రెట్ క్లబ్, ఒక సీక్రెట్ క్యాజినో అంతే. అంటే ఒక డార్క్ దీంట్లో ప్లేస్లో జరిగేది. కొంచెం ఎక్కువ అమౌంట్స్తో గ్యాంబ్లింగ్ ఎక్కడ జరిగినా అది ఓపెన్గా ఉండదు కదా సార్. అంటే మనం కథలు రాసుకునేటప్పుడు కథ పరంగా ఎక్కువ ఊహ ఊహతో చేసేదే ఉంటుంది, కానీ యాక్చువల్గా అది ఉంటుందా లేదా అనేది క్వశ్చన్ కదా సార్. అలా ఒకలాంటి క్లబ్ ఉంటే కనుక అక్కడికి ఓన్లీ కొంతమందికి లిమిటెడ్ ఎంట్రీ ఉంటుంది సార్. ఎవరు పడితే వాళ్ళు వాకింగ్ చేసే క్యాజినో కాదు అది. అక్కడికి వెళ్ళడానికి అర్హత ఉండాలి, వాళ్ళకి ఒకటి ఉండాలి, ఆ కాన్సెప్ట్తో చేసింది అనమాట అండి. అలాంటి ఒక ప్లేస్ ఉంటే, అలాంటి ఒక ప్లేస్కి వెళ్తే, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా కోల్పోతే అప్పుడు దానికోసం మళ్ళీ ఎవరన్నా కోల్పోయిన దానికోసం ఎవరెవరు వచ్చారు, ఏం చేశారు అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి.
బట్ గ్యాంబ్లర్స్ కాన్సెప్ట్లో చాలా మూవీసే వచ్చినాయి అండ్ ప్రతి దగ్గర జరిగే కాన్సెప్టే ఇది.
అవును. హ్మ్.
లైక్ ఐదర్ వెళ్తే ఎవరి కోసం వెళ్ళడం, లేకపోతే అక్కడ ఏదో పోగొట్టుకోవడం. But what is the new thing?
హ్మ్.
ఎందుకంటే ఆ, సంగీత్ శోభన్ గారు చేశారు ఒకటి రెండు మెయిన్ లీడ్గా, బట్ ఆఫ్టర్ మ్యాడ్ తర్వాత సక్సెస్ తర్వాత రాబోతున్న సినిమా కాబట్టి ఆయనకి ఎంతవరకు ప్లస్ అవుతుంది కెరియర్కి?
హ్మ్. ఆహ్, ఫస్ట్ మీరు చెప్పినట్టు గ్యాంబ్లింగ్ మీద చాలా వచ్చాయండి. లైక్ ట్రెజర్ హంట్ మూవీస్ అని, డైమండ్ కోసం వెతకడం అని చాలా వచ్చాయి. సో ఇవన్నీ ఎలా వెళ్తాయంటే మనం వెతు ఆ డైమండ్ వెతుక్కుంటూ వెళ్ళేసరికి సినిమా అయిపోతుంది. సో మేము అలా చెప్పలేదండి. ఆహ్, సంగీత్ అనే ఒక క్యారెక్టర్, ఏంజల్ అనే క్యారెక్టర్ చేశాడు దీంట్లో. తను పేకాటను నిర్మూలించడానికి ఫైట్ చేసే ఒక పర్సన్. సో ఇప్పుడు ఏదైతే ఇక్కడ గ్యాంబ్లింగ్ అంతా జరుగుతుందో ఆ గ్యాంబ్లింగ్ అగెనెస్ట్‌గా ఫైట్ చేసే ఒక పర్సన్ ఈ వరల్డ్‌లోకి వచ్చి చాలా పాత్రలు ఇప్పుడు ఇందులో మీరు చూస్తున్నారు, ఒక ఫైవ్ కీ క్యారెక్టర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళతోని సంగీత్ ఎలా ఆడుకున్నాడు, ఈ క్యారెక్టర్స్ మధ్యలో జరిగే కెమిస్ట్రీ కానీ, డ్రామా కానీ, డైనమిక్స్ కానీ ఎక్కువ మీకు కనిపిస్తుందండి. ఏదో వెతికేస్తున్నాం పేకాట కూడా మీకు సినిమాలో పేకాట మొత్తం ఏమి ఉండదు. It's about how these characters are connected, వాళ్ళ మధ్యలో ఎమోషన్స్ ఏంటి, దాని మీద ఎక్కువ వెళ్తుంది. So that is the first thing అండి. అండ్ సంగీత్కి ఇది డెఫినెట్లీ మూవీ చాలా హెల్ప్ అవుతుంది. Because సంగీత్ అనగానే మనందరం మ్యాడ్ మ్యాడ్ టూలోని విపరీతమైన కామెడీ చేసి చూసాం, తన కామెడీని ఎంజాయ్ చేసేసాం. దీంట్లో కామెడీ ఏం తక్కువ కాదండి, కాకపోతే ఆ కామెడీలో ఒక కొత్త యాంగిల్ ఉంటుంది, ఒక చిన్న యాటిట్యూడ్ క్యారీ చేస్తూ ఉంటాడు. సో దానివల్ల ఏంటంటే చాలామంది ఫిలిం మేకర్స్కి సినిమా చూసాక సంగీత్ కొత్త కథలు రాస్తారని నేను అనుకుంటున్నాను. ఓ సంగీత్ అంటే ఏదో కామెడీ చేస్తాడు అనుకున్నాం, లేదు ఈ సినిమా చూసిన తర్వాత సంగీత్తో మనం ఇంకా మంచి కథలు చేయొచ్చు అని చాలామంది సంగీత్ని అప్రోచ్ అవుతారని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నానండి.
ఓకే. అండ్ మధ్యన కొంచెం స్పిరిచువాలిటీ గురూజీ టైప్ చూపించారు. సో అది కూడా ఏమైనా యాడ్ చేశారా? అంటే లైక్ నథింగ్ ఓన్లీ గ్యాంబ్లింగే కాకుండా ఆ సైడ్, అందులో ఉన్న డార్క్ సైడ్ కూడా ఏమైనా చూపించాలనుకుంటున్నారా?
ఆ, అది మీరు డెఫినెట్లీ థియేటర్లో చూడాలండి. కాకపోతే మీరు చెప్పినట్టు స్పిరిచువల్ యాంగిల్ అన్నీ ఉంటాయి, బట్ అది ఎలా ఉంటుంది, ఫన్నీగా ఉంటుందా, సీరియస్గా ఉంటుందా, ఫిలాసఫికల్గా ఉంటుందా అనేది ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేస్తుందండి.
ఓకే.
One is out of the box question. So బేసికల్గా ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా యాక్షన్ థ్రిల్లర్ జానర్స్ ఎక్కువైపోయినాయి. అయితే యాక్షన్ థ్రిల్లర్, లేదు అని అంటే ఆ, అంటే like time traveller or else full comedy genre వెళ్తున్నారు. బట్ మీరు రాబోయే జానర్ ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి, and that too your and debut.
హ్మ్. Yeah!
So ఎలాంటి భయాలు ఏమైనా ఆర్ నర్వస్నెస్ ఏమైనా ఉందా?
ఆ! అంటే ఎక్స్‌పెరిమెంట్ చేసినట్టు నేను ఫీల్ కాలేదండి. ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాలీవుడ్ సినిమాలోనే సడెన్‌గా తెలుగు క్యారెక్టర్‌లు వెళ్ళిపోయారనుకోండి, నాకు తెలిసి తెలుగు సినిమా అయిపోద్ది. సో, ఈ సెటప్‌లోకి వెళ్ళేది ఒక భీమవరంలో పనిచేసుకునే వెయిటరు, అమలాపురంలో యాక్టర్ అవుదాం అనుకున్న ఒక అమ్మాయి, ఆహ్, అక్కడే సైకిల్ పై టైర్ షాప్‌లో పనిచేసుకునే ఒక అబ్బాయి, ఇలా మన తెలుగు పాత్రలందరూ ఈ కథలోకెళ్ళి దాన్ని ఒక పూర్తి తెలుగు సినిమాగా మార్చారనమాట. సో, వాళ్ళిచ్చే ఎంటర్‌టైన్‌మెంట్ గాని మాస్ ఆడియన్స్‌కి, క్లాస్ ఆడియన్స్‌కి అందరికీ నచ్చుతుంది. సో, నేను అది బ్యాలెన్స్ చేశాననేది నేను చాలా స్ట్రాంగ్‌గా ఫీల్ అవుతున్నాను అనమాట. ఓన్లీ ఎక్స్‌పెరిమెంట్ చేసేసి జనాలకు బోర్ కొట్టించే ఉద్దేశం నాకు లేదు. Because it has to be a overall entertainer. ఆహ్, so, ఆ కేర్ నేను డెఫినిట్‌గా తీసుకున్నాను. సో, ఆ విషయంలో నాకు కాన్ఫిడెన్స్ ఉంది తప్ప ఎటువంటి భయం లేదండి.
సో గ్యాంబ్లర్స్కి ఏ జానరాలో వేస్తారు మీరు?
మేము దీన్ని ఒక మిస్టరీ థ్రిల్లర్‌గా చూస్తున్నామండి. Because suspense అనేది అన్‌ఫోల్డ్ అవుతూ వెళ్తుంటుంది. క్యారెక్టర్స్ అర్థమవుతూ ఉంటాయి. So, we are thinking it's a mystery thriller. So, బావుంటుంది. It's it's a fresh experience for everyone.
So mystery thriller, I'm sorry కొంచెం లెందీ అవుతుంది, బట్ స్టిల్.
పర్లేదండి, చెప్పండి.
సో మిస్టరీ థ్రిల్లర్స్ అనగానే స్క్రీన్ ప్లే అన్నది వెరీ ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో స్క్రీన్ ప్లేస్ని ఎక్కువగా చూస్తున్నారు, ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సో, బేసికల్లీ నేను డెఫినెట్‌లీ నాకిది ఫస్ట్ సినిమా కాబట్టి ఆహ్, విజయ్ చిట్నీడి గారని ఆయన మన 'బాహుబలి' టీమ్‌లో ఆయన వర్క్ చేశారండి. He gave dialogues to it. ఆయనే నా గురువు గారు. సో, నేను కంగారు పడిపోయి నేనే స్క్రీన్ ప్లే రాసేద్దాం అనే ఉద్దేశం పెట్టుకోకుండా నేను ఒక వర్షన్ రాసుకొని ఆయనతో కూర్చొని దాన్ని స్క్రిప్ట్ డాక్టరింగ్ అంటారు. సో, ఇది కరెక్టేనా? ఇలా ఎల్ ఇలా ఎళ్ళొచ్చా? ఎళ్ళకూడదా? అనేది మొత్తం ఆయన గైడెన్స్‌లో చేశానండి. సో, స్క్రీన్ ప్లే విషయంలో చాలా హెల్ప్ తీసుకున్నాను. అండ్ ఎడిటింగ్ అప్పుడు కూడా చాలా క్రాస్ చెక్ చేసుకొని మల్టిపుల్ ఆహ్, లైక్ ఫీడ్‌బ్యాక్స్ తీసుకొని సో, దాన్ని చాలా కేర్‌ఫుల్‌గా డీల్ చేశామండి.
Okay, anyways all the best అండి.
yeah! Thank you అండి. Thank you so much.
And music గురించి ఒకసారి చెప్తారా డైరెక్టర్ గారు? అంటే ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి ఇచ్చారు కదా! సో ఎలా ఉండబోతుంది మ్యూజిక్ అనేది? ఇటువంటి వాటికి పర్టికులర్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవునండి. ఆహ్, సో, బేసిక్‌గా శశాంక్ తిరుపతి అని తను ఇంతకుముందు 'అలనాటి రామచంద్రుడు' అని ఒక సినిమా చేశాడు. ఆహ్, దాని ముందు ఏఆర్ రెహమాన్ స్కూల్‌లో చదువుకున్నాడనమాట. సో, నాకు మామూలుగా ఫస్ట్ నుంచి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ చాలా ఇష్టం. అది ఏ జానర్‌కి ఎలాంటి మ్యూజిక్ కొడతారనేది మనం చెప్పలేం. దేనైనా దేంట్లోకైనా ఫిట్ చేస్తారు. సో, ఈ అబ్బాయికి కూడా ఏఆర్ రెహమాన్ చాలా ఇష్టము. సో, నాకిష్టము. సో, మేము బిగినింగ్ కూర్చున్నప్పుడే ఈ సినిమాని ఎంత కొత్తగా చూపించొచ్చు, ఎంత ఫ్రెష్ సౌండింగ్ ఇవ్వచ్చు. యూజువల్లీ మనం చూసే సినిమా సౌండింగ్‌లే మళ్ళీ రిపీట్ అవుతా ఉంటాయి అనే ఫీలింగ్ ఉంటుంది. అది లేకుండా ప్రొడ్యూసర్ సపోర్ట్‌తోని ఇన్‌స్ట్రుమెంట్స్ అవి మంచిగా వాడి చాలా స్టడీ చేసామండి. వెస్టర్న్ మ్యూజిక్ గాని, కౌబాయ్ మ్యూజిక్స్ గాని ఇవన్నీ స్టడీ చేసి దాన్ని ఇండియనైజ్ చేసుకున్నాం. అడాప్ట్ చేసుకున్నాం.
సో దానివల్ల అండ్ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కూడా అసలు మ్యూజిక్ వినంగానే ఇమ్మీడియట్లీ they said yes. అసలు ఇంకా క్వశ్చన్స్ లేవు. అంటే మామూలుగా ఏది ఉంది ఏంటి ఇలా చాలా ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, ఇది ఫ్రెష్ మ్యూజిక్, ఇది ఆదిత్యలో ఉండాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. లైక్ చూడంగానే బయటకు వచ్చేసి ఎస్ చెప్పారు. సో ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి I'm very thankful. And Shashank మన మ్యూజిక్ డైరెక్టర్నే కాదండి, నాకు సీజీ విఎఫ్ఎక్స్ అని విఎఫ్ఎక్స్ సునీల్ అని ఒక అతను చేశారు. ఆయన గామి ఫిలింకి రీసెంట్గా గామి కూడా ఇలాగే ఒక మంచి విశ్వక్సేన్తో ఒక మూవీ వచ్చింది, బాగా వెళ్ళింది. దానికి విఎఫ్ఎక్స్ చేసిన అతనే మాకు కూడా విఎఫ్ఎక్స్ చేశాడు. ప్రేమ్ అని he's a very good D O P. Editor Arjun రెడ్డికి ఎడిటింగ్ చేశారు ఆయన, శశాంక్ మలి అని. సో ఆయన మాకు ఎడిటింగ్ హెల్ప్ చేశారు. అండ్ సౌండ్ డిజైన్ సురేష్ గారు కానీ or all team everybody is have done very well అండి. అంటే every work will be different, కొత్త వర్క్ మీరు చూస్తారు, అది నేను డెఫినెట్లీ ప్రామిస్ చేయగలను.
అండ్ సునీత గారు, ఎందుకని పర్టికులర్గా జూన్ సిక్స్త్ థియేటర్స్కి రావాలనుకుంటున్నారు?
జూన్ సిక్స్తే రావాలని మేమేం అనుకోలేదు సార్. చిన్న సినిమాలు మీ మీకంటే మాకు ఎక్కువ తెలియదు సినిమాల గురించి సార్. ఒక సినిమాకి డేట్ రావడం అనేది మన చేతుల్లో ఉండదు సార్. పెద్ద ముందు పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, అవన్నీ చూసుకొని మాలాంటి వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఆ రకంగా అటు ఇటు చూస్తే నాకు జూన్ సిక్స్త్ దొరికింది సార్. సో అందువల్ల జూన్ సిక్స్త్నే రావాల్సి వస్తుంది. సో అందువల్లే కొంచెం నా ప్రమోషన్స్లో అందరిని ఇంక్లూడ్ చేయడం కూడా నాకు అందువల్లే కష్టమవుతుంది సార్. ఆఫ్టర్ ఆల్ నాకు మూవీ ఆ డేట్కి రావడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి నేను సిక్స్త్కే వస్తున్నానండి. అందరూ కూడా ఆ డేట్ బాగుంటుంది అన్నారు. థియేటర్స్లో కూడా నాకు ఆ డేట్ దొరికింది అండి, అంతే.
డైరెక్టర్ గారు, అంటే ఇప్పుడు క్యాష్నో కానీ తీన్బత్తి కానీ అంటే ఇవన్నీ ఆడి పోగొట్టుకుంటే కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది రైటింగ్లో గట్టా.
చెప్పండి సార్. అవును.
మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, లేకపోతే ఇన్పుట్స్ ఏమన్నా తీసుకున్నారా మీ ఫ్రెండ్స్ దగ్గర గట్టా?
నేను డెఫ్ నాకు ముందు అసలు ప్యాకెట్ ఆడడం రాదండి. కానీ దానివల్ల విక్టిమ్స్ నేను చాలామందిని చూశానండి. నా ఫ్రెండ్స్లోనే, నా సర్కిల్లో, మా ఫ్యామిలీలో కూడా లైక్ చాలా చూశాను నేను. జూదం వల్ల నష్టపోయిన వాళ్ళని చూశాను. ఆ పెయిన్ చాలా దారుణంగా ఉంటుందండి. అంటే సడన్గా ఒక పీక్కి వెళ్ళిపోయి అంత వచ్చేసింది, నాకు పది లక్షలు వచ్చేసింది, ఇంకొక రెండు పెట్టానంటే ఇరవై వస్తుంది అన్న దగ్గర మొత్తం అంతా పోద్ది. ఆ పెయిన్ అంటే కొంతమంది ఎందుకు లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ తీసుకుంటారంటే దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయలేం. అంటే ఆడొచ్చేమో నాకు తెలియదు, కానీ ముందు అసలు ఆడితే ఏమవుద్దో తెలుసుకోవాలి. సో అది నేను తెలుసుకుని దాన్ని దీంట్లో ఇన్కార్పొరేట్ చేశానండి.
ఓకే, ఒకవేళ మూవీ చూసినప్పుడు గ్యాంబ్లింగ్ అంటే గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళు మారే అవకాశం ఏమైనా ఉందంటారా?
అదేనే నేను నేను చెప్తున్నా కదా, మనం ఎన్ని మోరల్స్ చెప్పినా ఎంత ఫిలాసఫీ చెప్పినా చేయాల్సిన వాళ్ళు చేస్తారండి. సో మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైడ్ అని పెట్టి ఇది ఇలా జరుగుద్ది, మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పడం తప్ప మనం ఏం చేయలేము. బట్ నేనేమి బిలీవ్ చేస్తున్నా అంటే అట్లీస్ట్ కొంతమంది అయినా కరెక్టే కదరా, ఎవడో ఒక్క తీసుకున్న డెసిషన్ వల్ల ఇంతమంది లైఫ్స్ ఇలా అయిపోయి ఏంటి అంటే, ఇప్పుడు ఒకళ్ళు గ్యాంబ్లింగ్ ఆడితే నష్టపోయే దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, చాలామంది ఉంటారు. సో ఈ సినిమాలో చాలామంది విక్టిమ్స్ ఉంటారు. వాళ్ళని చూసైనా సరే, అరే సార్ నేను ఏదో నా సరదా కోసం ఆడాను, బట్ నా వల్ల నా పేరెంట్సో, నా ఫ్రెండ్సో, నా ఫ్యామిలీయో, నా వైఫో, నా పిల్లలో ఎవరో ఒకరు ఎఫెక్ట్ అవుతారు కదా అనుకుంటే నేను చాలా హ్యాపీ. బట్ అది మన చేతిలో లేదు కదండి.
కానీ చూస్తాం తప్పితే ఎప్పుడు ఆడలేదండి.
మీరు ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా డైరెక్టర్ గారికి? ఏమంటే ఇలా ఆడాలి, ఇలా ఉండాలి
ఆ, ఇచ్చామండి, ఇట్లా ఉంటుంది క్యాసినో అని చెప్పాము అంతే అండి. ఆయన స్టోరీని బట్టి దాన్ని బట్టి డిస్కషన్లో చెప్పాం కానీ స్టోరీ ఇన్వాల్వ్మెంట్ అంతా ఆయిందేనండి అంత.
అంటే మొత్తం మేకింగ్లో మీరు ఉన్నారు, మీరు ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చారేమో అని.
అంటే నా అంటే నేను యూఎస్ లాస్ వేగాస్ వెళ్ళానండి, మకావ్ అన్నీ తెలుసు. క్యాసినో వెళ్ళా కానీ ఇప్పుడు ఆడను, జస్ట్ చూసి వస్తూ ఉంటాను అంతే అండి. నాకు అలవాటు లేదు గ్యామ్లింగ్ అదే. Thank you, thank thank you అండి, thank you very much.
Okay sir, all the best. Trailer చాలా బాగుంది.
అవును.
బట్ ఇప్పుడు పెద్ద సినిమాలైనా, ఎంత పెద్ద సినిమాలైనా జనాలు థియేటర్స్కి రావట్లేదు.
అవునండి. అవును.
దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి మౌత్ టాకే, వచ్చేదైనా రాడా రాకుండా ఉండడానికైనా.
అవును. అవునండి.
సో రివ్యూస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? సో అంటే లైక్ మూవీది జూన్ సిక్స్త్ రాబోతున్నారు కాబట్టి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు ఆల్ అబౌట్ రివ్యూస్?
రివ్యూస్ చాలా ఆహ్, major part of the movie ఉందండి. రివ్యూస్ అనేదే మేజర్ ఇంపార్టెంట్. అంటే రివ్యూస్ గురించి మనకు పాజిటివ్, ప్రతి విషయంలో మనకు పాజిటివ్ ఉంటది, నెగెటివ్ ఉంటది ఉ- ఉంటదండి. రివ్యూస్ పర్ఫెక్ట్‌గా ఇస్తే అది ఒక మంచి పబ్లిసిటీ సినిమాకి. అది అటు ఇటుగా ఇచ్చారనుకోండి, యాక్చువల్‌గా ఉన్నది ఉన్నది ఇస్తే ఒక రకం ఉంటదండి. అది కాకుండా ముందే చెప్పడం వల్ల ఏంటంటే ఒక ప్రొడ్యూసరు ఎన్నో కో- అండ్ కోట్లు ఎంత ఖర్చు పెట్టినా ఎంత శ్రమ ఉంటుందండి. ఒక సినిమా తీసేదానికి వెనకాల కొన్ని వందల మంది శ్రమ ఉంటుందండి. దాన్ని మొదలు క్లా ఫస్ట్ క్లాప్ కొట్టిన దగ్గర నుంచి సినిమా ఎండింగ్ వరకు అందులో ప్రొడ్యూసర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ వాళ్ళ కొంతమంది భవిష్యత్తు కూడా ఉంటుందండి అందులో. ఎందుకంటే సినిమా ప్యాషన్ ఉన్న వాళ్ళు ఉన్న డబ్బంతా తీసుకొచ్చి అందులో పెట్టినట్టు పెట్టేస్తారు. అంటే రివ్యూస్ గురించి నాకేంటంటే నెగిటివ్గా ముందే ఇవ్వడం వల్ల ప్రేక్షకుల్ని థియేటర్కి రాకుండా చేయడం అనేది నాకు అంత నచ్చిన విషయం కాదండి, నచ్చని విషయమే. ఎందుకంటే ఎంతో శ్రమపడి తీస్తామండి. ఎవరైనా మంచి సినిమా తీయాలని అనుకుంటారు కదా, మన సినిమా బాగుండాలని అనుకుంటారు. ఆ ప్రయత్నంలో కొన్ని మంచిగా వస్తే కొన్ని రాకపోవచ్చు. సో మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు దూరదర్శన్లో సండే పూట ప్రాంతీయ భాషా చిత్రం అని ఒకటి వచ్చేది. అప్పుడు టీవీలు కొత్తగా వచ్చిన టైం అనమాట అండి. ఆవిడ మా సండే మధ్యాహ్నం పూట వచ్చేది. ఆవిడ అన్ని ఒక్కొక్క ఒక్కొక్క వారము ఒక్కొక్క లాంగ్వేజ్ వేసేవారు. తెలుగు తప్పితే ఏవి రాదు ఆవిడకి ఆవిడకి కానీ అన్ని లాంగ్వేజ్లు చూసేసేది ఆవిడ. నేను ఈ నాకే అర్థం కాదు నువ్వు ఎలా చూస్తున్నావు అని అడిగితే ఆవిడ ఒకటే చెప్పేవారండి, ఏంటంటే ఒక సినిమా తీస్తున్నారంటే దాని వెనకాల కొన్ని వందల మంది శ్రమ ఉంటుందమ్మా. మనం పది రూపాయలు టికెట్ కొని సినిమా థియేటర్కి వెళ్ళడానికి ఆలోచిస్తాము, కానీ దాని వెనకాల ఉన్న శ్రమ ఎవరికీ తెలియదని. మనం ఒక వంద రూపాయలు టికెట్ కొని వెళ్- వెళ్ళడానికి మనం మంచిదా చెడ్డదా అని ఆలోచిస్తాం. కానీ నేనైతే మంచి సినిమా చూస్తానండి, చెడ్డ సినిమా చూస్తాను పర్సనల్గా నేను, ఎందుకంటే నాకు దాని వెనకాల ఉండే కష్టం తెలుసు కాబట్టి. సో నా రివ్యూస్ రాసేవాళ్ళని కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, నా సినిమాకే కాదు ఏ సినిమాకైనా కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారండి. రివ్యూస్ ముందే ఇవ్వడం వల్ల అనుకోని నష్టం జరిగి చాలామంది రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. సో మీ ముఖంగా నేను అందరికీ ప్రతి సినిమాకి రివ్యూస్ రాసే ముందు దాని మీద డిపెండ్ అయిన ప్రజలు వా- వాళ్ళ కష్టాన్ని కొంచెం మనసులో పెట్టుకుని రాయాల్సిందిగా మీ తరఫున నేను, మీ ద్వారా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం.
మేడం, జూన్ సిక్స్త్ ఇంకో హీరో, మ్యాడ్ సినిమాలో హీరో నితిన్ గారిది కూడా శ్రీ శ్రీ రాజావారు.
అవునండి, తెలిసిందండి.
ఆ, ఏంటంటే సేమ్ హిట్,
అలానే ఏం అనుకోలేదు సార్, కో జస్ట్ కోఇన్సిడెన్స్ అండి మాది. మేము అనుకున్న తర్వాతే మాకు, మేము పోస్టర్స్ పంపించేటప్పుడు స్టాండిల్ పక్కన అది ఉంటే చూసాము, మేము అది అనుకున్నాము అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరిది పక్క పక్కనే వస్తుందని. సో అంటే మొత్తం పెద్ద హీరో కాని, అంటే మొత్తము థియేటర్స్ ఆక్యుపై చేసే సినిమా కాబ కాదు కాబట్టి థియేటర్స్ మాకు వాళ్ళకి బహుశా షేర్ చేస్తున్నారు అనుకుంటండి. అందువల్లే మాకు సిక్స్త్ రమ్మని అడ్వైజ్ ఇవ్వడం వల్ల మేము కూడా వెళ్ళడం జరిగిందండి. అదే హరిహర వీరమల్లు ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు మాకు థియేటర్స్ దొరకవు కదా సార్, అందువల్ల వెళ్ళడం జరిగిందండి.
ఆ హిట్టే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
కోరుకుంటున్నాను సార్, అది hit అవ్వాలి, మాది హిట్ అవ్వాలండి <laughs> తప్పకుండా అదే కోరుకుంటున్నాను.
Thank you, కంగ్రాచులేషన్స్ అండి.